బైక్ మీద నుంచి పడితే చేతులకో ఒంటి మీద ఎక్కడో కాడ గాయాలు తగులుతాయి. కానీ ఇవి బైక్ మీద నుంచి పడినవి కాదు. తిను ఎవరో తిన్ని గట్టిగా కొట్టారు. ఎవరో కక్ష మీద గట్టిగా కొట్టారు అని అనేసరికి మీనా షాక్ అవుతూ ఉంటుంది. ఆ విషయం మీరు ఒకసారి కనుక్కోండి. ఎవరో కోరిండే కొట్టిన దెబ్బలే ఇవి అని అనేసరికి ఇక ఎవరు ఎలా పడ్డావురా అని అడుగుతూ ఉంటుంది వాళ్ళ అమ్మ. ఇవి పడినవి కాదమ్మా, ఎవరో కొట్టిన దెబ్బలు, డాక్టర్ మొత్తం నాకు చెప్పాడు అని అనేసరికి వాళ్ళ తమ్ముడు షాక్ అవుతూ ఉంటాడు. ఇక మీనా అయితే ఇలా అడుగుతూ ఉంటుంది, చెప్పరా నిన్ను ఎవరు కొట్టారు, అసలు నువ్వేం పని చేస్తున్నావు అని చాలా సీరియస్గా అడిగేసరికి ఇక వాళ్ళ తమ్ముడు ఏం చేయలేక అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ వీళ్ళందరూ అయితే కంటిన్యూగా అడుగుతూనే ఉంటారు. అలా అడిగేసరికి బావ ఫుల్గా తాగేసి వచ్చి నన్ను కొట్టాడు అని అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే ఒక్కసారిగా మీనా వాళ్ళ అమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. అయినా మా తమ్ముడిని కొట్టేంత తప్పు వాడు ఏం చేశాడండి, మా తమ్ముడిని ఎందుకు అలా కొట్టారు అని చెప్పేసి మీనా అడుగుతూ ఉంటుంది. ఫుల్గా తాగేసి కొట్టాను, అలా తోసేసరికి పడి చెయ్యి విరుగుతుందని నేనేమని అనుకున్నానా ఏంటో, అనుకోకుండా జరిగింది అని బాలు అంటూ ఉంటాడు. ఏంటండి మా బతుకులతో ఎవరో ఆడుకుంటే అడగరనే కదా మీరు ఇలా చేశారు అని చెప్పేసి మీనా అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అయినా మాకు ఎవరైనా ఏదైనా చేస్తే అండగా ఉంటారన్న భరోసా పూర్తిగా మీ నుంచి నాకు పోయింది. మీరు నాకు పూర్తిగా నమ్మకాన్ని కోల్పోయారు. మా తమ్ముడిని ఎందుకు కొట్టారో చెప్పకుండా ఇవంతా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే మీనా అలా ఏడుస్తూ ఉంటుంది. మీరు ఇలా మారుతారని నేను అస్సలు అనుకోలేదు అని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అలా బాలు అయితే చూస్తూ ఉండిపోతాడు.